మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని ఆల్ సెయింట్ చర్చ్ ఇనిస్టిట్యూట్లో జరిగిన All Malkajgiri Cantonment Pastors and Leaders Fellowship కార్యక్రమంలో భాగంగా పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు, కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి గారు, కంటోన్మెంట్ అభ్యర్థి నివేదిత గారు. ఈ సందర్భంగా బిషప్ గారు పాస్టర్ ఎన్నికల్లో విజయం సాధించాలని ప్రార్థనలు చేశారు. ఆ తర్వాత క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ వందనాలు తెలిపారు.
75 years, 80 years బ్యాకే మా నాన్నగారు ప్రభుత్వం ఉంది కాబట్టి నన్ను స్కూల్ నుండి కూడా చిన్నప్పటి నుంచి కూడా క్రైస్తవులే చాలా దగ్గర నుంచి నన్ను సొంత అన్నతమ్ములా చూసుకునేవారు. నాకు ఒకటి తెలుసు, ప్రపంచంలోనే కమిట్మెంట్గా ఉండేవాళ్ళు క్రైస్తవ సోదర సోదరులు. సేవాభావం ఉండేది కూడా ప్రపంచంలో సేవాభావం
మహిమ ఘనత నీకే యుగ యుగములు కలుగును దేవా. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగములు కలుగును దేవా. పరమందు దూతలతో ఇహమందు స్తుతులతో.
సేవకునిగా ఎంతోమంది స్కూల్ ఫీజులు కట్టుకుంటూ, పేదల యొక్క స్కూల్ ఫీజులు కట్టుకుంటూ, అదేవిధంగా ఎంతోమందికి వైద్య సహాయంగా ఆయన యొక్క ట్రస్ట్ నుంచి వైద్య సహాయాన్ని అందిస్తూ ముందుకెళ్తున్న ఘనత ఆయనది. అదేవిధంగా ఎంతో రాజకీయ చతురత, ఒక ప్రాబ్లంని అర్థం చేసుకొని ఏ విధంగా సాల్వ్ చేయాలనే చతురత కలిగిన వ్యక్తి. మనకు కంటోన్మెంట్లో అనేక సమస్యలు, మనం ఇలా డిఫెన్స్ వాళ్ళతోటి ఎన్ని సమస్యలు, రోడ్ క్లోజర్ విషయాలే, అది కాకుండా రైల్వే లైన్లతోటి ప్రతి ఒక్క దగ్గర మనకి ఇలా కేంద్ర ప్రభుత్వ సంస్థలతోటి అనేక విషయాలపైన మనకి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మన గురించి తెలిసిన వ్యక్తి, మన సమస్యల పట్ల పూర్తి అవగాహన కలిగిన వ్యక్తిని మనం ఎన్నుకుంటే తప్పకుండా మనకు కూడా అక్కడ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా మనం కూడా వెళ్ళొచ్చు.
చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you.
అన్న ఒక్క నిమిషం ప్లీజ్. అన్నను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను క్రైస్తవ సమాజం ఎదుట. అన్న, మా తరఫున పార్లమెంట్లో గలం విప్పుతారన్న, మా సమస్యలు పార్లమెంట్లో ఎత్తి మాట్లాడతారని మా సభాపక్షంగా ప్రమాణం చేయండి.
ఒకటి చెప్తానన్నా, నేనైతే ఒక 25-30 సంవత్సరాలు రాజకీయ జీవితంలో, ప్రజాక్షేత్రంలో, ప్రజాసేవలో ఉన్న నాకు భగవంతుడు అవకాశం ఇచ్చిండు. భగవంతుడిలా కేసీఆర్ గారు కూడా నన్ను దీవించిండు. తప్పకుండా నాకు తెలుసు, ఇంతకుముందే గ్రేవ్ యార్డ్స్ గురించి మాట్లాడినరు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ అందరూ బోర్ అవుతారని చెప్పి తొందరగా క్లోజ్ చేసిన. అన్న ఒకటైతే మాట ఇస్తున్నా, ఈ ఏరియాలో గ్రేవ్ యార్డ్సే కాకుండా మరి చిన్న చిన్న